ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ మహాకుంభమేళా శుభాకాంక్షలు. దేశంలో ఒక మహాపర్వం సాగుతోంది. 45 రోజుల పాటు జనవరి 13న పుష్య పౌర్ణమి రోజున ఆరంభమైనటువంటి ఈ పర్వం ఫిబ్రవరి 26 మహాశివరాత్రి వరకు కొనసాగనుంది. ఇందులో 40 నుండి 45 కోట్ల మంది పుణ్యస్నానాలు చేయబోతూ ఉన్నారు. ఈ సంఖ్య అమెరికా జనాభా కంటే, రష్యా జనాభా కంటే కూడా చాలా ఎక్కువ అనేటువంటి సత్యం మన అందరికీ తెలుసు. దేశమంతా ఒక్కటే అనే భావనతో దేశాన్ని కలుపుతున్నటువంటి మహామేళా ఇది. భూమి మీద జరిగే అతి పెద్ద సంఘటనము, సమన్వయము ఈ కుంభమేళాలో కనబడుతూ ఉంది. భారతదేశ జనాభాలో ప్రతి నలుగురిలో ఒకరు ఈ కుంభమేళాలో భాగస్వాములు కాబోతూ ఉన్నారు. ప్రపంచంలో నలుమూలల నుండి వచ్చినటువంటి అనేక మంది ఈ సంగమ స్థానంలో మునిగి తమ జన్మ ధన్యత చెందినట్లుగా మురిసిపోతూ ఉన్నారు. సంస్కృతి సంప్రదాయాల సంగమం పైకి కనిపించిన ఆధ్యాత్మికత అంతఃసూత్రంగా నడుస్తూ ఉంది. ఆర్థిక, సామాజిక సమతా సంగమం ఇక్కడ మనకు కనపడుతూ ఉంది. క్షీరసాగర మథనంలో పుట్టినటువంటి అమృతాన్ని పంచుకోవటంలో వచ్చినటువంటి అభిప్రాయ భేదాలతో యుద్ధం చేస్తున్నటువంటి దేవదానవుల మధ్యలో మోహిని రూపంలో కలశాన్ని పట్టుకుని నడుస్తున్నటువంటి శ్రీ మహావిష్ణువు అందులోని అమృతాన్ని 4 చుక్కలు భూమి మీద పడేట్లుగా చేశాడని, 4 చుక్కలు పడినటువంటి ప్రాంతము హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్, ప్రయాగ్రాజ్ అని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఆ 4 స్థానాలలో కుంభమేళా జరుగుతున్న విషయం భారతీయులందరికీ తెలుసు. నేడు మహాకుంభం ప్రయాగ్రాజ్లో గంగా, యమున, సరస్వతి సంగమ స్థానంలో జరుగుతూ ఉన్నటువంటి విషయం మనకు తెలిసిందే. అయితే ఆశ్చర్యం ఏమిటంటే, హిందూ పండుగలు పర్వాలు వచ్చినప్పుడు ప్రకృతి ప్రేమికులు పుట్టుకొని వస్తారు, జంతు ప్రేమికులు ఆవిర్భవిస్తూ ఉంటారు. ప్రకృతి గురించి, నదుల గురించి, నీళ్ల గురించి, నాగాల గురించి వీళ్ళు అవాకులు చవాకులు పేలుతూ ఉంటారు. మూఢనమ్మకాల గురించి మాట్లాడుతూ ఉంటారు. మూఢనమ్మకం అంటే ఏమిటో కూడా వీరే నిర్ణయం చేస్తూ ఉంటారు. మా గురుదేవులు ఓ కథ చెప్పేవారు. దారి వెంట ఏనుగు వెళుతూ ఉంటే కాలువ ప్రక్కనున్నటువంటి కప్ప తన భార్య కప్పతో చెప్పిందట, ఏమోయ్ చూడు, ఈ ఏనుగుని నేను ఎలా తన్నబోతూ ఉన్నానో అని చెప్పి ముందుకు వెళ్ళిందట. నడుస్తూ ఉన్నటువంటి ఏనుగు వెనక వెళ్ళి ఎగిరి ఏనుగును తన్నిందట. క్రింద పడింది. మరలా తన్నింది, క్రింద పడింది, మరలా తన్నింది, క్రింద పడింది. జబ్బలు చరుచుకుంటూ తన భార్య కప్ప దగ్గరికి వచ్చి, చూశావు కదా నా శక్తి, ఏనుగుని ఎలా తన్నానో చూడు అందట. దానికా కప్ప చెప్పిందట, ఓరి పిచ్చివాడా, ఈ ప్రపంచంలో కప్ప అనేటువంటిది ఒకటి ఉంది, అది నన్ను తాకింది, తన్నింది అని ఆలోచన కూడా ఆ ఏనుక్కి లేదు. కనీసం ఒక్కసారి తిరిగి వెనక్కి చూడకుండానే తన పనిలో తాను వెళుతూ ఉంది. ఇందులో నీ గొప్పతనం ఏముంది అందట. ఈ కప్పలలాగా దారిన ఏనుగు వెళుతూ ఉంటే మురిగే కుక్కలలాగా కొంతమంది ప్రవర్తన కనిపిస్తూనే ఉంటుంది. ఆరోగ్య సూత్రాలు వల్లిస్తారు, మూఢనమ్మకాల గురించి మాట్లాడుతూ ఉంటారు. ఈ ఏనుగు లాంటి హిందూ సమాజం మాత్రం తన లక్ష్యం వైపు తాను నడుస్తూనే ఉంటుంది. వసుధైక కుటుంబం అనేటువంటి సత్యాన్ని ఈ ప్రపంచానికి చాటాలనేటువంటి లక్ష్యంతో ముందుకు నడుస్తూనే ఉంటుంది. ప్రపంచం మొత్తాన్ని ఏకం చేయటం, విశ్వ మానవ శ్రేయస్సుకై ప్రాకులాడటం, ప్రయత్నించటం ఈ ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనం. అది ఎప్పుడూ సాగుతూనే ఉంటుంది. ఈ నేల మీద ఉన్నటువంటి సంస్కృతి, సంప్రదాయ, ఆచార వ్యవహారాలు ప్రపంచం దృష్టిని తన వైపు మళ్లిస్తూనే ఉంటాయి, చూసేట్లుగా చేస్తూనే ఉంటాయి. కాబట్టే వెయ్యేండ్ల పరాయి పాలన తర్వాత కూడా ఈ ధర్మం యొక్క మనుగడ ఈ నేల మీద నిలబడి ఉంది. ఈ దేశం గురించి వాజ్పేయి గారు చెప్పినటువంటి మాట మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. भारत कोई भूमि का टुकड़ा नहीं है, ये जीता जागता राष्ट्र पुरुष है। ये वंदन की धरती है, ये अभिनंदन की धरती है, ये अर्पण की भूमि है, ये तर्पण की भूमि है। इसकी नदी नदी हमारे लिए गंगा है, इसका कण कण हमारे लिए शंकर है। हम जिएंगे तो इसके लिए और मरेंगे तो भी इसके लिए, और मरने के बाद कोई हमारे अस्थियों को कान लगाकर सुनेंगे तो एक ही आवाज आएगी, भारत माता की जय। जय श्री राम, भारत माता की जय।